హలో, విద్యుత్ బిల్లులను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అలాగే దేశం మొత్తం మీద డైరెక్ట్గా థర్డ్ పార్టీ యాప్ల నుంచి కట్ట యాప్ల నుంచి కట్టకూడదని ఆర్బీఐ గైడ్లైన్స్ ఇచ్చినది అన్నిటికీ. కానీ మనం థర్డ్ పార్టీ యాప్ ద్వారా ఎలా కట్టవచ్చో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ముందుగా యాప్ డౌన్ డౌన్లోడ్ చేద్దాం. యాప్ నుంచి అంటే సదరన్ మాది ఏపీ కాబట్టి central power distribution app download చేశాను. ఆ యాప్ చూద్దాం. యాప్ చూసి central power distribution power central power distribution company limited central central power వచ్చింది. ఈ యాప్ని ఎప్పుడు చేయగానే క్విక్ పే క్విక్ పే కొట్టంగానే కస్టమర్ నెంబర్ నెంబర్ అడుగుతుంది. కస్టమర్ నెంబరు కొడదాం. కస్టమర్ నెంబర్ కొట్టి తర్వాత కింద మొబైల్ నెంబర్, కస్టమర్ నెంబరు కింద మొబైల్ నెంబర్ కింద మొబైల్ నెంబర్ కొట్టంగానే క్విక్ పే పే అని కొట్టంగానే అది వచ్చేస్తుంది బిల్లు. బిల్ జనరేట్ అయింది. వన్ ఎయిటీ రూపీస్ కనపడుతుంది. వన్ ఎయిటీ రూపీస్ అక్కడ పే ఉంటుంది పైన. పే కొట్టంగానే బిల్లు బిల్లు డిస్కౌంట్ అవుతుంది. మళ్ళీ కొట్టంగానే అక్కడ క్లిక్ చేసి బిల్లు ఇక యూపీఐ అడుగుతుంది. యూపీఐ కొట్టంగానే ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. పైన ఏమో యూపీఐ ఐడి నెంబర్ అంటారు. యూపీఐ ఐడి నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబర్ ద్వారా కూడా కట్టవచ్చు. యూపీఐ అంటే నాకు గూగుల్ పే యూపీఐ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కొడుతున్నాను. Google Pay U P I number I D కొడుతున్నాను. ఐడి కొట్టంగానే ఓపెన్ అవుతుంది. రాంగ్ అని ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. మళ్ళీ ఒకసారి నెంబర్ తప్పు కొట్టి U P I I D number wrong wrong చేశాను, మళ్ళీ కరెక్ట్ చేద్దాం. ఓకేనా? ఓకే ఓకే ఇప్పుడు యూపీఐ ఐడి నెంబర్ కొట్టేసాను. అప్పుడు ఓకే వచ్చేసింది. డైరెక్ట్గా నాకు మొబైల్లోకి మెసేజ్ వస్తుంది. వేరే ఆ app Google Pay app message వస్తుంది, చూపెడతా చూడండి. అది మెసేజ్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్. అలా క్లిక్ చేయగానే ఆల్రెడీ గూగుల్ పేకి వెళ్ళిపోయింది. వన్ ఎయిటీ వచ్చేసింది. అంటే నేను గూగుల్ పే యూపీఐ ఐడి కొట్టాను అన్నమాట.
బ్యాక్ ఇక్కడ ఇక్కడ పే ఉంది కదా, పే కొట్టండి. పే కొట్టంగానే ఇక్కడ సెంట్రల్ పవర్ పే అని వస్తుంది. దాన్ని కూడా టచ్ చేయగానే అలాగే పాస్వర్డ్ కొట్టగానే ఏమన్నా అయిపోతుంది. నెక్స్ట్ క్యూఆర్ కోడ్ ద్వారా క్యూఆర్ కోడ్ ద్వారా బిల్లు ఎలా కట్టానో చూద్దాం. క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ నేను phone pe phone pe ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కడదాం అనుకుంటున్నా. Phone pe యాప్, నాకు phone pe యాప్ ఉంది కదా, ఓకే, దాన్ని ఓపెన్ చేశాను. అన్లాక్ చేయాలి.
స్కానర్ ఉంటుంది కదా, స్కానర్.
అన్లాక్ అన్లాక్ చేసి స్కాన్ చేస్తాను. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాను. ఓకే, తీసుకోండి ఫోన్పే.
ఓకే, వచ్చేసింది. ప్లస్ టూ పే వీటిలో ఏదైతే అది
ఈ విధంగా phone pe నుంచి కూడా పాస్వర్డ్ కొట్టగానే పే చేసేయచ్చు.
పాస్వర్డ్ కొడితే ఓకే అయిపోయింది.
ఈ విధంగా యాప్ నుంచి డైరెక్ట్ కాకుండా, అంటే థర్డ్ పార్టీ యాప్ నుంచి డైరెక్ట్గా డైరెక్ట్ కాకుండా మనం ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కదా, central power distribution, southern distribution app ఉంటుంది, ఆ యాప్ ద్వారా వెళ్ళి ఆ యాప్ ద్వారా మనం బిల్ పే చేయవచ్చు అనమాట.
ఇది.
Thank you.